హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు తయారు చేసుకుని ఒక మంచి బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్ recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పంచదార, ఒక టేబుల్ స్పూన్ నూనె. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. నూనె పిండికి బాగా పట్టేటట్టుగా. ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు పోసుకుంటూ గట్టిగా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకుందాము. చపాతీ పిండి ముద్దలాగా. పిండి అస్సలు పలుచన కాకూడదండి, మనకి గట్టిగానే ఉండాలి. చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుని పిండి గట్టిగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ నూనె వేసుకుని ఈ నూనె కూడా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి పిండికి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాము. పిండి మనకి నానుతుంది చక్కగాను. తర్వాత కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ తురిమిన అల్లం. అల్లం నూనెలో మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా కలిపేసుకుందామండి. అల్లం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకుని, ఉల్లిపాయ వచ్చి మనకి మరీ సన్నగా అవసరం లేదండి, ఇలా కొంచెం పెద్ద పీసుల్లాగా కట్ చేసుకుందాము. ఈ recipe కి ఇలా ఉంటే బాగుంటుంది. ఉల్లిపాయ మనకి కొంచెం మగ్గిన తర్వాత ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్లు బీన్స్ వేసుకుందామండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన క్యారెట్, మనకి ఇవి రెండు కొంచెం వేగిన తర్వాత ఒక చిన్న సైజ్ టొమాటోని గింజలు తీసేసుకుని వేసుకున్నామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాము. టొమాటో ముక్కలు, క్యాప్సికమ్ వచ్చి మనకి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి. తినేటప్పుడు ఆ క్రంచీనెస్ పోకూడదు అనమాట. అందుకని లాస్ట్లో వేసుకుందాము. వేసి ఇలా కొంచెం మనకి కుక్ అయి సరిపోతుందండి. ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. హాఫ్ కుక్ లాగా అయితే చాలా, హాఫ్ బాయిల్ అయినట్టుగా. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుందామండి. వేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత చూద్దామని చక్కగా మనకి పిండి నానిపోయింది. ఒకసారి మళ్ళీ మొత్తం బాగా కలిపేసుకుందాం పిండి. దీన్ని 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకుని దీన్ని మనం కొంచెం పలుచగా పూరీలు, పెద్ద సైజు పూరీలాగా రోల్ చేసుకుందాము. ఎక్కువగా మందంగా కాకుండా, అలానే మరీ పేపర్ లాగా కాకుండా కొంచెం థిక్నెస్తో మనం దీన్ని పలుచగా రోల్ చేసుకుందామండి పూరీలాగాను. చూడండి, ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా కొంచెం పెద్ద సైజ్ ప్లేట్, మీకు కావాల్సిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద పూరీలాగా దీన్ని కట్ చేశానండి. మీరు కావాలంటే చిన్న చిన్న పూరీలాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ పిండిని మళ్ళీ మనం ఇంకొక పూరీలాగా చేసుకుందాం, పక్కన పెట్టుకుందాము. ఇలా అన్నీ మనం కట్ చేసుకుని పెట్టుకున్నామండి. ఇలా కొంచెం పొడిపిండి వేసుకున్నామంటే అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట పూరీలు దానికొకటి. ఇప్పుడు పెనం పెట్టుకుని నూనె ఏమి వేయకుండా దీన్ని డ్రైగా ఫ్రై చేసుకుందాము. ఇలా రెండు పక్కల మార్చి మార్చి కొంచెం పచ్చిదనం పోతే చాలండి మనకి.
అంతేనండి, తీసుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇక్కడ రెడ్ చిల్లీ సాస్ తీసుకున్నామండి. ఒక అర tea spoon red chilli sauce వేసుకుని దీనికి అప్లై చేసుకుందాము. పలుచగా స్ప్రెడ్ చేసుకుందాం. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసుకుందామండి పైన. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక చిటికెడు మిరియాల పొడి వేసుకుందామండి, పెప్పర్ పౌడర్. ఒక చిటికెడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్. తర్వాత చీజ్ క్యూబ్ తీసుకుని ఇలా పైన తురిమేసి వేసుకుందామండి. మీకు నచ్చినట్టుగా చీజ్ అనేది వేసుకోవచ్చు. ఎక్కువ కావాలనుకున్నారండి ఒక ఫుల్ క్యూబ్ వేసుకోండి. కొంచెం చాలు అనుకుంటే ఒక హాఫ్ క్యూబ్ వరకు వేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా, చీజ్ ఎక్కువ తినే వాళ్ళైతే, ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే దానికి తగినట్టుగా వేసుకోండి. ఇలా వేసుకున్నాక కొంచెం దీన్ని స్ప్రెడ్ చేసేసుకుని పైన ఇంకొక చపాతీ పెట్టుకుని దీన్ని ఇలా క్లోజ్ చేద్దామండి. ఇప్పుడు పెనం వేడెక్కింది. దీన్ని పెట్టేసుకుని కొంచెం నూనె వేసుకుందాము. ఒక పక్క మనకి మంచిగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత రెండో పక్క కూడా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుని తీసుకుందాము. రెండు పక్కలు చక్కగా చూసారు కదా, ఇక్కడ మీకు తెలుస్తుంది చక్కగా క్రిస్పీగా వేగిందనమాట. ఈ వేడికి మనకి లోపల ఉన్న చీజ్ కూడా మెల్ట్ అయిపోతుంది. చాలా బాగా నచ్చుతుందండి పిల్లలకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా కట్ చేసుకుని పీసులాగా తీసుకుని తింటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.